మనం చూద్దాం చూడండి. బైబిల్ గ్రంథంలో మొదటి వచనం కానించి మనం చూసుకుంటే ఇక్కడ మోషేకు విరోధముగా కోరాహు అబీరాములు ఏ విధముగా తిరుగుబాటు చేస్తున్నారంట మోషే మీద అని అంటే, మూడవ వచనం చూడండి. మోషే అహరోను విరోధముగా పోగుపడి మీతో మాకింకా పని లేదు, ఈ సర్వ సమాజములో ప్రతివాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు. యెహోవా సంఘము మీద మిమ్మును మీరెలా హెచ్చించుకొనుచున్నారు? స్తోత్రం చెప్పండి. మోషే ఆ మాట విని సాగిలపడును. అట్టు తర్వాత అంటే అపలంగాను అతడు కోరాహును వాని ఆ సమాజముతోను ఇట్లన్నాడంట. ఏమన్నాడు? తన వాడెవడో పరిశుద్ధుడెవడో రేపు యెహోవా తెలియజేసి వానిని తన సన్నిధిని రానిచ్చును. ఆయన తన ఏర్పరుచుకున్న వానిని తన యొద్దకు చేర్చుకుని. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజము, రేపు దినమున ఆయనే తేలుస్తాడని చెప్పి మోషే వాళ్ళ ఎదుటి సాగిలపడి నమస్కారం చేస్తాడంట. ఇలాగా నమస్కారం చేస్తాడంట. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. నిజమండి, దేవుడు చూస్తున్నాడు తక్షణమే. అప్పుడు మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. రేపు దినమున ఏ విధముగా ప్రత్యక్షమాయను అనే దాని కొరకు 16వ అధ్యాయంలో మనం చూస్తే 14వ వచనం కానించి మనం చూడొచ్చు, లేదంటే 30వ వచనం కానించి చూడొచ్చు. 32, 33లో మనం చూస్తే 30 వచనంలో ఏమనుందంటే, అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతోనంట పాతాళమును అంటే కూలినట్లుగానంట భూమి నెర్రవిడిసి అంటే ఏం చేసిందంటే వారిని ఉన్న పాటునే మింగివేసిందంట. స్తోత్రం చెప్దాం గట్టిగా, చెప్పండి హల్లెలూయా. ఈనాడు చాలా మంది కూడా అజ్ఞానముగానే హల్లెలూయా. ఎంత ప్రార్థన జరుగుతుంది, ఎంత పరిచర్య జరుగుతుంది, ఎంత ఆరాధన జరుగుతుంది. హల్లెలూయా. ఇక్కడ రారా, మొన్న అక్కడ ఎవరో పాలకుల్లో పెడతారంటే అక్కడ ఎక్కలేం జరిగింది. ఇక్కడ వాళ్ళందరూ అక్కడే ఉన్నారండి. స్తోత్రం చెప్తాం గట్టిగా హల్లెలూయా. ఎవరు భాగ్యులండి? ఒకవేళ నశించుకోవడం, ఒకవేళ దేవుడు భాగ్యుడా? దేవుని మాట వినుకోకుండా ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో పరుగులు పెట్టి.
ఉదాహరణకి తెల్లపూడి గ్రామంలో మీటింగ్ జరిగింది. మన వాళ్ళు మీరు పిల్లలతో వెళ్ళాం కదమ్మా, వెళ్ళారా? వెళ్ళిన తర్వాత ఏమైనా సంతోషం ఉందా? వచ్చిన ఆ మీటింగ్ అయిన రెండో రోజు కానీ ఏం కలిగింది ఇంట్లో? ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరికి ఏమొచ్చినాయి? దగ్గర దగ్గర నెల 2 నెలలు ఎవరైనా లేచారా? ఇల్లు ఏ అమ్మాయింది ఇంటి పక్కన కదండి, రమ్మంటున్నారు కదండి ఇల్లు. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. బైబిల్ అంటుంది మొదట నా నీతి నా రాజ్యాన్ని వెతకండి అంటున్నాడు. మనం ఎప్పుడైతే నీతి తప్పి, మనం ఎప్పుడైతే మన మనసు ఎప్పుడైతే వేరే విధంగా మారుతుందో, సాతాను మన ఇంట్లో మనలో సొరబడతా ఉంటాడు. స్తోత్రం చెప్పండి. నిజమే, ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరూ కూడా. మనం రమ్మన్నారు కదా, అల్పోలే పాప, అయ్యో పాప, అయ్యో పాప, అయ్యో పాప, అయ్యో పాపం అని అనుకున్నారంట. అయ్యో పాపం అనుకుని మనకు దగ్గరలో ఉంటుంది కదా అనుకుని ఇప్పుడు ఎగాది కోసం వస్తున్నారు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఎగాది కోసం వస్తున్నారు. స్తోత్రం చెప్పండి. తల్లిదండ్రుల దారి పిల్లలకి వస్తుందా? బయట వాళ్ళు తల్లిదండ్రులు అవుతారా? స్తోత్రం చెప్పండి. ఉన్నా లేకపోయినా ఇంట్లో పడమని కొట్టుకుని తిని, ఒకవేళ తినకోకుండా పండుకున్నా ఆ పిల్లల్ని ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారు? చక్కగా వాళ్ళు తిన్నారు లేదు వాళ్ళ కడుపు వెళ్తుగా అద్దరిద్దరు అవసరమైతే స్తోత్రం మంచి చెడ్డలు చూడవలసిన తల్లిదండ్రులు భారమై ఉంటుంది. హల్లెలూయా. నిజమండి, ఆలోచన చేయాలి. ఇక్కడ దైవికముగా ఉన్న వాళ్ళని, దేవునిలో ఉన్న వాళ్ళని, ప్రభువులో ఉన్న వాళ్ళని, యెహోవా మధ్యన ఉన్నాడు మాకు భయం లేదు అన్న వాళ్ళని దేవుడు ఏం చేశాడంటే అక్కడ భూమి నెరవేర్చాలని మింగి భూమికి అప్పగించేసాడు దేవుడు. స్తోత్రం చెప్తాం గట్టిగా. మనం చేసే ఆలోచన, మనం చేసే నడత, మనం నడిచే నడత, లేకపోతే మనం చేసే పనులు దేవుని దృష్టికి అంగీకారం ఉంటే ఆ దేవుడికి వాళ్ళ వీళ్ళని భేదం ఏం లేదుండో. మన దేవుడి పక్షపాతి కాడంట. స్తోత్రం చెప్పండి. పేతురు పత్రికలు అన్నాడు కదా, మన దేవుడు పక్షపాతం లేకుండా ఏం చేస్తాడంట? చూడండి, ఆ మాటను కూడా చూద్దాం. పేతురు పత్రిక 2 పేతురు పత్రిక మొదటి అధ్యాయంలో ఒక మాటను చూద్దాం. మన దేవుడు పక్షపాతం లేకుండా ఏం చెప్తాడంటే తీర్పు తీర్చడానికి సమర్థుడై ఉంటాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మొదటి పేతురు పత్రికలోన, రెండు పేతురు పత్రికలోన ఆ మాటను చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు రాయబడిన మాటను మీకు చూపిస్తున్నాను చూడండి. 17వ వచనం కానించా, ఆ 17వ వచనం కానించి ఆ మాటను మనము చూసుకుందాం. చక్కని మాటలు అక్కడ తెలియజేస్తున్నమాట. పక్షపాతము లేకోకుండా ఆయన అందరికీ ఏం చేస్తాడో తీర్పు తీర్చడానికి సమర్థుడంట. స్తోత్రం చెప్పండి. చూడండి 17వ వచనంలో ఆ మాటను గురించి మనం చూద్దాము. మొదటి పేతురు పత్రిక, రెండు పేతురు కాదు, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో పక్షపాతం లేకుండా క్రియలను బట్టి అంట ప్రతి వానిని అంట తీర్పు తీర్చేవాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేస్తున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలమును భయముతో భయం ఉండాలి. ఎవరు భయం ఉండాలి? దేవుని భయం ఉండాలి. దేవుని భయం లేకుండా మనం ఉన్నాము అనుకో, దేవుని యొక్క ఉపద్రవము, దేవుని యొక్క కోపము వారి మీద గంట రగులుకుంటుంది. స్తోత్రం చెప్పండి. నిజమే. ఇప్పుడు మోసే విషయంలో అబీరాములు ఏ విధముగా మాట్లాడారు? మీతో మాకు పని లేదు, ఏ మీతో మీరేనా? యెహోవా మా మధ్యలో ఉన్నాడు, మీరేనా పరిశుద్ధులు అన్నట్టుగా మాట్లాడారు. హల్లెలూయా. దేవుని ఎన్నుకుంటుందండి, దేవుని ఎన్నుకుంటుంది, దేవుని ఏర్పాటు ఉంటుంది. దేవుని ఏర్పాటు దేవుని ఎన్నికని ధిక్కరించకూడదు. ఒకవేళ మనము దేవుని చిత్తానుసారంగా దేవుని ఎన్నికల్లో మనం ఉన్నప్పుడు ఒకవేళ దేవుని మనం లోపడుకోకుండా మనం అటు ఇటు వెళ్ళిపోతున్నాం అనుకో, దేవుడు ఊరుకోడండి. దేవుడు ఊరుకోడు. నువ్వు ఎంత లెక్కలు ఎక్కడికి వెళ్ళిపోయినా. యోనా చూడండి, నినివేకి వెళ్ళమంటే నినివేకి వెళ్ళటం మానేసి తార్సుకి వెళ్ళిపోతాం మొదలుపెట్టాడు. దేవుడు వదిలేసాడా? పోతే పోయాళ్ళని వదిలేసాడు? వదలలేదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చిత్తానుసారంగా మనము బాప్తిసం పొంది రక్షించబడదు. ఒక సంఘంలో కట్టబడిన తర్వాత కష్టం వచ్చింది, నష్టం వచ్చిందని, ధనం పెరిగిందని, ఇల్లు కట్టుకున్నానని, జాబ్ వచ్చిందని చెప్పి, ఏదో లోకంలో ఒక సామెత ఉంటుంది చూడు, కొత్తది వింతాను పాతదేదో రోత అన్నట్టుగాను చెప్పింది చెప్పి, లేకపోతే ఏదన్నా పాస్టర్ గారు ఇదే మాట్లాడుతున్నాడు చెప్పి మరో సంఘానికి వెళ్తే అక్కడికి వెళ్తే అక్కడ బాగుంటుంది చెప్పి ఇది కాదు నది మార్చేసే వాళ్ళు ఉంటారు. స్తోత్రం చెప్తాం గట్టిగా చెప్పండి హల్లెలూయా. మన నడతను బట్టి దేవుడు మన ప్రతిఫలం ఇస్తాడంట. మన నడతను బట్టి బైబిల్లో మనం చూడొచ్చు, సామెతల గ్రంథం 19:21లో ఉంటుంది అన్నమాట. యెహోవా తీర్మానమే స్థిరమంట. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజమే, ఆయన ఆలోచన చూడండి. సామెతల గ్రంథంలో 19వ అధ్యాయంలో ఒక మాటను చూద్దాం చూడండి. ఆయన మన దేవుడు గొప్ప దేవుడు. మన తలపుని బట్టి, మన ఆలోచన బట్టి, మన స్థిరత్వమును బట్టి దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. నీలో స్థిరత్వం లేకోకుండా నీ ఆలోచన మంచి పోద్ది, నీకు ప్రతిఫలం నీకు అనుకున్నది నీకు జరగదు. ఒకవేళ అనుకున్నది జరగకుండా ఉన్నది, ఒకవేళ సతమతమవుతున్నావేమో. ఒక ఆవిడ అంటే ఒక దిక్కు ప్రార్థనకు వచ్చింది, నేను ఎన్నో సంవత్సరాల నుంచి కువైట్ వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాను, ఆ ప్రయత్నం అంతా విఫలమైపోతుంది. ఇక్కడికి వస్తే కువైట్ నుంచి ఫోన్ చేశారంటే ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పలానా ఆయన అక్కడికి వస్తున్నాడో అక్కడికి ఆయన ప్రార్థన కువైట్ వచ్చేస్తాం అన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుని ఉద్దేశాలకు మనం లోపడుకోకుండా, మన ఆలోచన మార్చుకోకుండా, నువ్వు ఎంత లెక్క వెళ్ళినా సరే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి అవకాశం లేదు. చూడండి, సామెతల గ్రంథము 19వ అధ్యాయం 27 వచనంలో నరుని హృదయ ఆలోచనలు అంట అనేకము పుట్టును, యెహోవా తీర్మానమే స్థిరమంట. స్తోత్రం చెప్పగా బైబిల్ గ్రంథం అన్నాడు, నరుని హృదయ ఆలోచనలు అనేకం పుడుతున్నాయి. మన ఆలోచనలు అనేకులు అనేకం. పక్కోడికి ఏదో రెండు డాబాలు ఉంటాయి, అందులో డాబా మనం కొట్టేయాలనుకుంటే వస్తుందా? అమ్మా, పక్కోడు ఏదో జాబ్లో ప్రమోషన్లో ఉన్నాడు, ఆ ప్రమోషన్ మనకు రమ్మంటే వస్తుందా? రాదు. పక్కోడు వ్యాపారం అభివృద్ధిలో ఉన్నాడు. ఆ వ్యాపారంలో మనం కూడా అటువంటి వ్యాపారం పెట్టేసి మనం కూడా అందులో లాభాలు సంపాదించాలండి. ఇప్పుడు నేను బాగా తెల్ల బట్టలు వేసుకున్నాను, పాస్టర్ చేస్తున్నాను. మొన్న ఒక ఆయన అంటున్నాడు, నా వెనకాల బండి వేసుకొస్తున్నాడు అనమాట. నా వెనకాల వస్తున్నాడు, చూసి నవ్వుతున్నాడు. అయ్యగా పాస్టర్ గారు వందనాలండి అన్నాడు. వందనాలు. ఏంటండి నవ్వుతున్నారు ఏంటండి అన్న. ఏం కాదండి, ఇది తాపి పని చేస్తున్నాను అంటే, ఏమి లేవండి, పని లేవండి, ఏమి ఉండలేదండి. మందు తాగుతాడు, సిగరెట్ కాల్చాడు, చాలా ఉంటా ఉంటాడు. ఉంటాయి పనులు ఎందుకు లేవండి, చేసుకోండి, ఎక్కడైనా పనులు ఉండా అన్నాను. అంటే అన్నాడు, లేదండి ఈ తాపీ పనులు ఏం లేదండి, నేను కూడా బైబిల్ పట్టుకొచ్చేద్దాం అనుకుంటున్నాను, పట్టుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి. దేవునికి మహిమ కలుగును కదా. ఈ బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతే ఏదో వచ్చేస్తుంది అనుకుంటున్నాడు. పాస్టర్ గారు తెల్ల బట్టలు వేసుకుని బండి వేసుకుని వల్ల తిన్నాడో లేదో, అందులో పెట్రోల్ ఎంత, అందులో పెట్రోల్ వేసిన పాస్టర్ గారు ఎంత కష్టపడి ఎక్కడ కష్టపడి అందులో పెట్రోల్ వేస్తున్నాడు అనేది అసలు. హల్లెలూయా. అవును బాబు, పాస్టర్ తెల్ల బట్టలు ఏం బండి వేసుకెళ్తుంటే పాస్టర్ గారి దగ్గర ఏదో ఉందనుకుంటున్నాడు, ఏదో సంపాదించి ఏదో వచ్చి పడిపోతుంది అనుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. తాపి పని కాదని పాస్టర్ పనికి వచ్చేస్తాడు. ఎవడిచ్చేస్తాడు? ఎంత నమ్మకం కొండ ఇస్తాడు? అమ్మా, ఈనాటి సంఘాలు విశ్వాసులు ఎలాగున్నారు? ఆరుగాలం పనిచేసి ప్రార్థన చేస్తే పాస్టర్ గారు ఏదైనా ఒకవేళ మేలు కలిగి ఒకవేళ 1,00,000 రూపాయలు లేదా 2 లక్షలు లేదా 10,000 20,000 వస్తే కష్టపడి ప్రార్థన చేస్తున్న దైవజనుడికి ఒక 100 రూపాయలు కానుక కూడా ఇవ్వట్లేదు. కానీ అందులో వచ్చింది ఎవరికి ఎక్కడెక్కడికో డొనేషన్ కొట్టేస్తున్నారు. స్తోత్రం చెబుదామా? మంచి పాస్టర్ ఎక్కడ హైదరాబాద్ కానీ సికింద్రాబాద్ ఎక్కడెక్కడ సరిజాపులు ఎవరు ఆ పలానా పాస్టర్ గారికి 10,000 కొట్టేసాను అన్నాడు. హల్లెలూయా. నిజమండే, అంత దారుణమైన ఆ మనుషులు కనబడుతున్నారు, విశ్వాసులు ఉన్నారు. దైవజనులు మామూలు మాదిరి సామాన్యమైన పాస్టర్లు బ్రతకడానికి కూడా చాలా ఇబ్బంది పడే స్థితిలో. కానీ కొందరు ఏమన్నారంటే పాస్టర్లు అలా అలాగా అలాగా తెల్లటి బట్టలు వేసుకుంటే కూడా చూసిన అయ్యో అట్టి పరిస్థితుల్లో ఉన్నారు. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజమే, ఏదేమైనప్పటికి కూడా ఆ దరిద్రమును ఆ దారిద్ర్యమును కూడా దరిద్రమును కూడా తీయగలిగిన వాడు ఎవరున్నారంటే నా ప్రభువైన నా దేవుడు మాత్రమే. హల్లెలూయా. ఎప్పుడు నీ మన పట్ల ఆయన ఒక తీర్మానం కలిగి ఉంటాడో.